పార్టీ తీసుకుపోయి బీజేపీలో కలుపుతారట అనే వార్తలు మనం చాలా రోజుల నుంచి వింటున్నాం. దానికి సంబంధించిన విశ్లేషణలు కూడా చేసినాం. ఆ విలీనానికి సంబంధించిన వార్తలు బలపరిచే విధంగా బలమైన కారణాలు, అనుమానాలు కూడా ఏమేమి ఉన్నాయో కూడా చెప్పుకున్నాం. సో మళ్ళొకసారి ఇంకొక రీజన్ యాడ్ అయిన దానికి, సో భారతీయ జనతా పార్టీలో బీఆర్ఎస్ పార్టీ విలీనం కాబోతోంది అనే వార్తకు బలం చేకూరుస్తూ బీఆర్ఎస్ పార్టీలో ఉన్న మాజీ ఎమ్మెల్యేలతో పాటు సిట్టింగ్ ఎమ్మెల్యేలు కూడా భారతీయ జనతా పార్టీలో జాయిన్ కాబోతున్నారని చెప్పేసి స్వయానా భారతీయ జనతా పార్టీ కొత్త అధ్యక్షుడు రాంచందర్ రావు ప్రకటించిండు. సో దీంతో ఒక కంక్లూజన్కి వచ్చేయచ్చు. నేను ఎప్పటి నుంచి చెప్తున్నా, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు కానీ పార్టీ నమ్ముకున్న వాళ్ళందరికీ కూడా చెప్తూనే ఉన్నా, ప్రత్యామ్నాయ మార్గాలు మీరు చూసుకోండి. సో బీఆర్ఎస్ పార్టీయే ప్రత్యామ్నాయ మార్గాలు చూసుకుంటుంది. సో సర్వీవ్ కాలేని పరిస్థితులు ఉన్నప్పుడు, చుట్టుముట్టు స్కాములన్నీ కూడా చుట్టుముడుతున్నప్పుడు, కేసులు చుట్టుముడుతున్న నేపథ్యంలో, ఇంకా పార్టీ భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారుతున్నటువంటి నేపథ్యంలో వాళ్ళు ఒక ఆల్టర్నేటివ్ చూసుకోబోతున్నారు, అదే భారతీయ జనతా పార్టీ. సో వాళ్ళకంటే ముందు మనమే చూసుకుందామని చెప్పేసి గువ్వల బాలరాజు ఎట్లయితే పోతున్నాడో, ఆయనతో పాటు చాలామంది ఎమ్మెల్యేలు, ఆల్రెడీ సిట్టింగ్ ఎమ్మెల్యేలు కూడా భారతీయ జనతా పార్టీలో జాయిన్ అయ్యానికి సిద్ధమయ్యారు అని చెప్పేసి కూడా రామచంద్రరావు చెప్తున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం మనం ఇక్కడ. సో ఈ దెబ్బతోటిగా అయిపోయినట్టే బీఆర్ఎస్ పార్టీ వలసలు అనేది విపరీతంగా పెరగబోతున్నాయి. బీఆర్ఎస్ పార్టీ నుంచి బీజేపీలకు కావచ్చు, కాంగ్రెస్లకు కావచ్చు, ఎవరు నచ్చిన పార్టీలకు వాళ్ళు పోయే అవకాశం అయితే కనబడుతుంది. సో ఇక్కడ ఈ చేరికల వల్ల భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు బాధపడేటోళ్ళు ఎవరు, బీఆర్ఎస్ పార్టీలో ఉన్న కార్యకర్తలు ఎవరు బాధపడతారు అనేది, నికార్సైన కార్యకర్తలు ఎట్లా బాధపడతారో కూడా చెప్పుకుందాం. ఈలోగా అసలు ముచ్చట ఏంటంటే, బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యేలు మాతో టచ్లో ఉన్నారని చెప్పేసి త్వరలో సిట్టింగ్ ఎమ్మెల్యేలు కూడా చేరుతారని రామచంద్రరావు అంటుండు. సో అసలు రాష్ట్ర అధ్యక్షుడిగా రామచంద్రరావును పెట్టిందే ఎందుకు అనే ఒక వార్తలు కూడా వినబడుతున్నాయి. ఎందుకంటే ఇక్కడ ఈటల రాజేందర్ను బండి సంజయ్ కానీ, పాపం బండి ఆగమైతుండు, ఆయన నాకు కావాల్సిన అధ్యక్షుడు వచ్చింది అని చెప్పేసి అటు బండి సంజయ్ అనుకుంటుండు. కానీ బండి సంజయ్కి ఇచ్చిన బీఆర్ఎస్ను కలుపుతామంటే నో అంటాడు. ఇటు ఈటలకు రాష్ట్ర అధ్యక్ష పదవి ఇచ్చినా బీఆర్ఎస్ అంటే నో అంటాడు, అన్డౌటెడ్లీ. ఎందుకంటే అదే పార్టీని విభేదించి వచ్చినటువంటి నాయకుడు ఈటల రాజేందర్ కాబట్టి మళ్ళీ బీఆర్ఎస్ పార్టీని కలుపుతామని అంటే మళ్ళీ వాళ్ళ చేతి కింద పనిచేసినట్టు అయిపోతుంది అని చెప్పేసి ఈటల రాజేందర్ కూడా ఒప్పుకునే అవకాశం లేదు. కాబట్టి ఈటల రాజేందర్కి ఇయ్యలే, అటు బండి సంజయ్కి ఇయ్యలే, మిగతా హేమా హేమి నాయకులు ఎవరైతే పోరాటం చేసారో అండ్ అరవింద్, ధర్మపురి అరవింద్ కూడా కేసీఆర్ మీద అనేకమైన వ్యాఖ్యలు చేసి కేసీఆర్ను కేటీఆర్ను ఒక వెటకర వాళ్ళ భాషలోనే ముళ్ళును ముళ్ళుతోట తీయాలన్నట్టుగా అరవింద్ అయితే ఘోరంగా వాళ్ళని ట్రోల్ చేసేటోడు. మరి అట్లాంటి నాయకుని కూడా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళను కలుపుకుంటామంటే ఆ నాయకుడు కూడా నో అనేటోడు. ఇట్లా వీళ్ళు ఎవరికి ఇచ్చినా కూడా బీఆర్ఎస్ బీజేపీ అలయన్స్ అనేది వీలయ్యే అవకాశం ఉండదు, కొంత ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి అది ఆలోచించినటువంటి అధిష్టానం. సో వాస్తవానికి మొదట్లో వద్దన్నదట బీఆర్ఎస్ పార్టీ చేర్చుకోవడం, కానీ ఇప్పుడు పూర్తిగా చచ్చిపోయిన తర్వాత సరే కింద క్యాడర్ మనకి ఏదో రకంగా వాళ్ళకి కావాల్సిన ఏంది ఎంపీ సీట్లు. బీజేపీ అధిష్టానానికి తెలంగాణలో కావాల్సినవి ఎంపీ సీట్లు మాత్రమే. ఏంటిది? Only MP, not MLAs. So ఎమ్మెల్యేలు వాళ్ళకి అవసరం లేదు, ఎందుకంటే నార్త్ నుంచి బలహీన పడుతూ వస్తుంది భారతీయ జనతా పార్టీ. నార్త్ సైడ్ కొంత భారతీయ జనతా పార్టీ బలహీన పడుతోంది, అనుకున్నంత స్థాయిలో మోడీ హవా కొనసాగుతుంది కాబట్టి ఇంకా ఆల్రెడీ అక్కడ అయిపోయింది. జనాలకు ఒకసారి ఒక కొత్త పథకము కొత్త కంపెనీ వస్తే దాని బాగోతే తెలిసిన తర్వాత మళ్ళీ షిఫ్ట్ అవుతారు చూడు కొత్త దగ్గరికి. చిన్న చిన్న ఫైనాన్స్ కంపెనీలు అయితే వాటి వాడు నచ్చి పంచాయతీ పెట్టగానే అటు నుంచి ఆఫీస్ ఇంకో దగ్గర షిఫ్ట్ చేస్తారు కదా. అట్లా భారతీయ జనతా పార్టీ నార్త్ నుంచి సౌత్ షిఫ్ట్ అవుతుంది మెల్లమెల్లగా. సో ఎంపీ స్థానాలు అక్కడ గెలుస్తారు కాబట్టి సౌత్ సైడ్ గెలవాలి, సౌత్ సైడ్ స్కోప్ పెరుగుతుంది. అండ్ ఇటు పక్కనే తెలుగు రాష్ట్రమైన ఏపీలో చంద్రబాబు నాయకత్వంలో మస్తు ఎంపీ స్థానాలు వచ్చినాయి. అక్కడ చంద్రబాబు ఎన్డీఏ గవర్నమెంట్లో చాలా కీలకంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి నేపథ్యంలో ఇప్పుడు తెలంగాణలో కూడా పాగా వేయాలంటే తెలంగాణలో ఎంపీ సీట్లు గెలిస్తే చాలు, ఎమ్మెల్యే సీట్ల కోసం కాన్సన్ట్రేట్ చేస్తే అవి వచ్చేటట్లేవు, అధికారంలోకి వచ్చేటట్లేము. కనీసం మోడీ మానియా ఇక్కడ కూడా రుద్ది మొత్తానికి ఎంపీ స్థానాలు సాధించాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ అధిష్టానం అనుకుంది. అనుకున్న విధంగా పార్టీకి విధేయుడు అయినటువంటి సో ఇక్కడ సమకాలీన రాజకీయాలు తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో లెక్కలోకి పెట్టుకోకుండా పనిచేసేటటువంటి నాయకుడు కావాలి వాళ్ళకి. మోడీ అంటే పడిసచ్చే నాయకుడు కావాలి, బీజేపీ అంటే పడిసచ్చే నాయకుడు కావాలి. మొత్తానికి నికార్సైన అంటే ఆ పార్టీకి సంబంధించి విధేయుడిగా ఉన్నటువంటి నాయకుడు కావాలి తప్పితే తెలంగాణ రాష్ట్ర రాజకీయాలకు సరిపోయేటట్టు మన దగ్గర అంత అగ్రెసివ్ పాలిటిక్స్ ఉంటాయి. అట్లా అగ్రెసివ్ పాలిటిక్స్ చేసేటోళ్ళు మనకు అవసరం అని చెప్పేసి రామచంద్రరావుని ఇక్కడ ఆల్రెడీ వీళ్ళు అధ్యక్షుడిగా ఎన్నుకున్నారు, రామచందర్రావు. ఇప్పుడు ఆట మొదలుపెట్టిరిగా. సో రామచందర్రావును బీజేపీ స్టేట్ ప్రెసిడెంట్గా చేసి ఇప్పుడు ఒక్కొక్కరిని ఇక బీజేపీలో తీసుకోవడం స్టార్ట్ చేస్తారు. ఒకటేసారి అలయన్స్ అనకుండా ఇప్పుడు అవతల టీంలో 10 మంది ఉన్నారు, ఒక్కటేసారి అవుట్ కాకుండా ఒక్కొక్కరు ఒక్కొక్కరు అవుట్ చేస్తారు అన్నట్టుగా. గువ్వల బాలరాజు ఇప్పుడు బీజేపీలోకి పోతారని ఒక టాక్ నడుస్తుంది, మీ అందరికీ తెలిసిందే. సో మరి గువ్వల వాస్తవానికి ఇక గువ్వల కూడా డైలమాలో ఉన్నారు. మరి భారతీయ జనతా పార్టీ ఎంత చాకచక్యం వ్యవహరిస్తారని తర్వాత చూడాలి. గువ్వల బాలరాజు కూడా నేను ఏ పార్టీలో చేరుతా అనేది ఇప్పుడే చెప్పలేను, ప్రజాదరణ ఉండి ప్రజలకు మంచి చేసి ఏ పార్టీలో అయినా జాయిన్ అవుతా అని చెప్పేసి మళ్ళీ కూడా నిన్న కూడా చెప్పిండు, ఈరోజు కూడా చెప్పిండు. ఆయన ఇంకా ఏ పార్టీలో పోవాలి, ఏ పార్టీ మంచి ఆఫర్ వస్తుందని ఎదురు చూస్తున్నట్టు కనబడుతుంది నాకైతే. మొత్తానికి గువ్వల బాలరాజు బీజేపీలో చేరగలుగుతారనే ఒక నమ్మకం ఏం లేదు, సిట్టింగ్ ఎమ్మెల్యేలు కూడా జాయిన్ అవుతారని చెప్పి రామచంద్రరావు అంటుండు. ఈ రకంగా చూసుకున్నా బీజేపీలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎవరో కొంతమంది అయితే చేరే అవకాశం అయితే కనబడుతోంది. కానీ మరి ఈ బీజేపీలో ఉన్నటువంటి అంతర్గత కలహాల నేపథ్యంలో, దాంట్లో నడుస్తున్న ఆధిపత్య పోరు నేపథ్యంలో నువ్వు ముందుగా పోయి జాయిన్ అవుతావు బీఆర్ఎస్లా, బీజేపీలా, బీఆర్ఎస్ నుండి చిడిచిపోయి పోయి జాయిన్ కాగానే వెనకసిక్కి నీ మొగడు నీ వెనకకి వస్తూనే ఉంటాడు.
అంటే గదే కేటీఆర్ గదే కేసీఆర్ వచ్చి బీజేపీలో జాయిన్ అవుతారు, అప్పుడు నీ పరిస్థితి ఎట్లుంటుంది అట్లా అన్నట్టు. సో తొందరపడి వీళ్ళేదో కింద మీద ఉందని చెప్పేసి నువ్వేదో కింద మీద పడి ఆ ఊరు ఏరినాక నీ ఎంబడి వాళ్ళు కారేసుకుని వచ్చినట్టు ఉంటుంది అన్నట్టు కథ. సో బీఆర్ఎస్ పార్టీ కూడా బీజేపీతో అలియన్స్ అయితే మీరు ముందుగా పోయి గదే దుకాణంలో పడ్డా వాళ్ళు వెనక సిక్కొచ్చి పడ్డా ఒకటే కదా. కొత్త నిర్ణయం అయితే ఏం కాదు, ఇది చెత్త నిర్ణయమే వాస్తవానికి అయితే. ఇక్కడ బీఆర్ఎస్ కాంగ్రెస్ మీద నమ్మకం లేకనే మా వైపు చూస్తున్నారట. కాళేశ్వరం అక్రమాలపై సిబిఐ ఎంక్వైరీ చేయించాలి, పీసీ ఘోష్ నివేదికలో కొన్ని వివరాలే లీక్ చేశారని వెల్లడి. ఇక్కడ క్లియర్ ఒక్క విషయం అందరు గుర్తుపెట్టుకోవాలి, తెలంగాణ సమాజం అంతా కూడా అండ్ బీజేపీలో ఉన్న నికార్సైన కార్యకర్తలు కూడా ఎవరైనా ఉంటే, మనం ఇన్ని రోజులు పోరాటం చేసింది ఎవరి మీద? 10 ఏళ్ళు బీఆర్ఎస్ పార్టీ మీదనే పోరాటం చేసినాం. బీఆర్ఎస్ పార్టీలో ఉన్న అందరు ఎమ్మెల్యేలు, అంటే పార్టీలో ఉన్న ప్రతి ఎమ్మెల్యే కూడా అవినీతి చేసిండు, ప్రతి ఎమ్మెల్యేలు ఎక్కడికెక్కడ భూ కబ్జాలు చేసిర్రు, ఎక్కడికెక్కడ తెలంగాణ సంపదను దోచుకున్నారని కదా మరి పోరాటం చేసింది. మరి మీరు దోచుకున్నారని ఎవరైతే తిట్టిరో వాళ్ళందరూ తీసుకొచ్చి భారతీయ జనతా పార్టీలో జాయిన్ చేసుకుంటా అంటే ఎట్లా? సో మరి మీరు జీర్ణించుకునే పరిస్థితి ఉందా? మళ్ళీ ఆ కబ్జా కోరులు, ఆ అవినీతి రాక్షసులు, ఆ పెద్ద పెద్ద మొసళ్ళు అన్నీ వచ్చి మీ పార్టీలో జాయిన్ అయితే మిమ్మల్ని బతకనిస్తారా? వాళ్ళు తెలంగాణ సంపదను తినడంతో పాటు నికార్సైన కార్యకర్తలను కూడా తినేస్తారు. నికార్సైన కార్యకర్తలను ఎక్కడ కూడా ఉంచరు, వాళ్ళని బతకనియ్యరు. భారతీయ జనతా పార్టీకి నిబద్ధతతో ఉన్నటువంటి కార్యకర్తల బతుకులు అయితే అగమ్య గోచరం కాబోతున్నాయి. సో వాళ్ళ భవిష్యత్తు కూడా ప్రశ్నార్థకం కాబోతుంది. బీఆర్ఎస్ పార్టీలో కూడా అంటే లాయల్గా ఆ పార్టీ కోసం కష్టపడ్డ జెండా మోసిన కార్యకర్తలు కూడా చాలామంది ఉన్నారు పాపం. ఇక మాకు అవకాశం వస్తుందేమో, ఇక మాకేమైనా చేస్తారేమో, ఇక మాకేమైనా చేస్తారేమో. బీసీ బిడ్డలకైతే ఏం లేదు నాకు తెలిసి. సో ఇక్కడ ఎదురు చూపులకే అయిపోయింది. ఇటు బీఆర్ఎస్ పార్టీలో ఉన్న నికార్సైన కార్యకర్తలు కానీ, అటు బీజేపీలో ఉన్న నికార్సైన కార్యకర్తలు కానీ ఈ అలియన్స్ తోటి ఖచ్చితంగా ఇబ్బంది పడే అవకాశం కనబడుతుంది. నెవర్ గివ్ అప్ మెంటాలిటీ ఉండాలి ఏ పార్టీకైనా. అసలు బీఆర్ఎస్ పార్టీ నిజంగా అది ఎందుకు అట్లా తయారైందో అర్థమవుతలేదు. టీఆర్ఎస్ అంటే అసలు నెవర్ గివ్ అప్ మెంటాలిటీ ఉండేది. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం అంతగానం పార్టీ మింగిలై మొత్తం జంగులైపోయింది, కొట్లాడింది అని చెప్పేసి అయితే మనం మాట్లాడుకుంటున్న నేపథ్యంలో ఒక బలమైన రాజకీయ శక్తిగా తెలంగాణ స్వరాష్ట్ర కాంక్షలో వాళ్ళ పాత్ర కూడా ఉంది. సో ఉద్యమకారులు, విద్యార్థుల ఆత్మ బలిదానాలు, సబ్బండ వర్గాల పోరాటంతో పాటు వీళ్ళది కూడా ఒక పాత్ర ఉంది అట్లా రాజకీయ పార్టీగా, రాజకీయ వేదిక తీసుకొచ్చారు వీళ్ళు. మరి అట్లాంటి పార్టీ ఎందుకు గివ్ అప్ అంటుంది? ఎందుకంటే ఈ 10 ఏళ్ళు అంతకంటే ముందు వేరే అది, ఆ తర్వాత ఈ 10 ఏళ్ళు అధికారాలు ఉన్నప్పుడు ఇష్టం వచ్చినట్టు కళ్ళు మూసుకపోయి మొత్తం కళ్ళకు పొరలు కట్టేసి ఇష్టారీతిన దోచుకోవడం, ఇష్టారీతిన అభివృద్ధి చూపెట్టుకుంటా జనాలకి మోర్ కాంక్రీట్ మోర్ కమిషన్ అన్నట్టు. ఎంత అభివృద్ధిలా కనబడితే అంత వెనకాల కమిషన్లు. బంగ్లాలు హైటెక్ సిటీలో మీరు కనబడే, లండన్ అమెరికాలో కనబడే ప్రతి బంగ్లాలో అయ్యగారికి, చిన్న అయ్యగారికి షేర్లు ఉన్నాయట. ఎట్లా సాధ్యమైంది? షేర్లు ఉన్నా సరే అభివృద్ధి అయిందంటవా? నీ ఇంట్లోకి ఏమొచ్చింది? వందల ఎకరాలు వేరే ఎకరాలు రైతు భరోసా వచ్చింది, నీ ఇంట్లోకి ఏమొచ్చింది?
వాని ఎంబడి తిరిగిన కార్యకర్తలకే సగం మందికి ఇండ్లు రాలేవు, నీకేమొచ్చినాయి? సో గ్రామ పంచాయతీలను దోసుకొని తిన్నారు, మీకేమొచ్చినాయి? ఇట్లా మనకు కనబడతాయి. మొత్తం పల్లె పల్లెకు ట్రాక్టర్లు వచ్చినాయి, పల్లె ప్రగతి వచ్చింది, పట్టణ ప్రగతుల సంగతి ఏందో కూడా మనం చూసినాం. నిధుల దోపిడీ దోపిడీ దోపిడీ, డబ్బులు ఎలా కొట్టేయాలంటే వాళ్ళ దగ్గర నేర్చుకోవాలి, ఎట్లా సృష్టించుకోవాలంటే వాళ్ళ దగ్గర నేర్చుకోవాలి. ఆమ్దాని మస్తు సృష్టించుకున్నారు, దాంట్లో మాత్రం బ్రెయిన్ వాడిర్రు, రాజకీయ సమీకరణాలు మార్చడానికి ఫోన్ ట్యాపింగ్ మాత్రం వాడిండు. సో ఇట్లా సరే విషయం డైవర్ట్ అవుతుంది. కానీ ఇక్కడ భారతీయ జనతా పార్టీలోకి బీఆర్ఎస్ పార్టీ సిట్టింగ్ ఎమ్మెల్యేలు కూడా జాయిన్ కాబోతున్నారని చెప్పేసి అయితే ఒక చర్చ నడుస్తున్న నేపథ్యంలో మరి ఎవరెవరు పోయే అవకాశం ఉంది? గువ్వల బాలరాజుతో పాటు ఇంకెవరైనా ఎమ్మెల్యేలు పోయే అవకాశం ఉందా? ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీలో మా అంటే వాళ్ళు తుమ్మి తూలి గెలిచిన ఎంతే ఒక కాంగ్రెస్కు 64, కాంగ్రెస్ 64, బీఆర్ఎస్ భారత రాష్ట్ర సమితి 39, 38, 39, బీజేపీ 8, ఆల్ ఇండియా మజ్లిస్ ఏఐఎంఐఎం 7, సిపిఐ 1 అనుకుంటా. సో ఇట్లా మొన్న 2023 అసెంబ్లీ ఎన్నికలలో ఇట్లా గెలిచిరు. దీంట్లోకి వెళ్ళి మళ్ళీ ఒక 10 మంది +10 అయ్యారు, ఇది -10. సో మిగిలిన ఎమ్మెల్యేలు ఆయనతో ఈ 10 మంది పోయి దీంట్లో జాయిన్ అయ్యారు. దాంట్లో ఏదో జరుగుతుంది, ఒరుగుతుంది, అనర్హత వేటు పడుతుంది, ఉప ఎన్నికలు వస్తాయి, ఉప ఎన్నికలు వస్తాయి అని వాళ్ళని ఉరించుకుంటే కార్యకర్తలను కాపాడుకోవడం కోసం మాత్రమే ఉప ఎన్నికలు అనే డ్రామా కట్టిండు డ్రామారావు. నిజంగా కొంచెం బీఆర్ఎస్ కార్యకర్తలు ఎవరన్నా ఈ వీడియో చూస్తే బాధపడ్డలు ఉంటే ఒకసారి ఆలోచన చేయరు, నిజంగా ఉప ఎన్నికలు వస్తాయా? అవి జర్ర గుండెమేసి చేసుకొని చెప్పుర్రి, ఎట్లా వస్తాయి అనుకుంటారు మీరు? ఇప్పుడు గతంలో కూడా మన బీఆర్ఎస్, మన బాపు, మన కేసీఆర్ కాంగ్రెస్లను కూడా గదే చాలామందిని మన అంగట్లో గాడిదలను కొన్నట్టు, గుర్రాలను కొన్నట్టు, బర్రెలను కొన్నట్టు, గొర్రెలను కొన్నట్టు కొన్నాడు. అమ్ముడు పోయిన సంగతి అప్పుడు అమ్ముడు పోయిన వాళ్ళ విషయం మాట్లాడతలేను. అట్లా చాలామందిని కొన్నాడు కదా. మరి అప్పుడు లేని చట్టాలు ఇప్పుడు ఏమైనా కొత్తగా వచ్చినాయా? మరి ఈ మధ్యకాలం నాకు తెలియక అడుగుతా, ఏమైనా కొత్త చట్టాలు వచ్చినాయా? రాలే. కొత్త రాజ్యాంగం వచ్చిందా? రాలే. గదే అసెంబ్లీ శాసనసభ వ్యవహారాలలో మార్పు లేదు, ప్రభుత్వ విధానాలలో మార్పు లేదు, రాజ్యాంగంలో మార్పు లేదు, తీర్పులో కూడా మార్పు లేదు. సుప్రీంకోర్టు కూడా అదే చెప్పింది, శాసనసభ వ్యవహారాలలో మేము జోక్యం చేసుకోము, మీరైతే తొందర నిర్ణయం తీసుకోరని. అది అంతే. ఆ తొందర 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 అనక ఎన్నికలు అయిపోతాయి. మనం చూసినాం గత 2023 అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు వెంకట్రావు, తెల్లం వెంకట్రావేనా సమ్ ఇంకెవరిదో గద్వాల్ ఏరియా లేకనో ఒక ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలే అనర్హత వేటుకు సంబంధించిన కేసు ఎప్పుడైంది? అసెంబ్లీ ఎన్నికలకు ముందు. ఇక అయిపోయింది. 5 ఏళ్ళు అనుభవించిండు ఎమ్మెల్యే పదవి, సెల్యూట్లు కొట్టించుకుండు, రిబ్బన్ కటింగ్లు చేసిండు, సంపాదించుకునే కాడికి సంపాదించుకుండు, కబ్జా చేసే కాడికి కబ్జా చేసిరు. గప్పుడు కోర్టు అనర్హుడు అని చెప్పి ప్రకటిస్తే కొట్టించుకున్న సల్యూట్లు వెనకపోతాయా? సంపాదించిన సంపాదన వెనకపోతా? రికవరీ చేసినా మీరేమన్నా? సో ఇట్లా మన కోర్టుల్లో మన రాజ్యాంగంలో మరి అట్లాంటి మార్పులు తెస్తలేవు ప్రభుత్వాలు. నేను ఇక్కడ ఏం కోరుతున్నా అంటే, సరే ఇక్కడ కేటీఆర్ కొట్లాడుతుండని ఆయన మీద వెటకారంగా అంటున్నాం, కానీ వాస్తవానికి వాళ్ళు కూడా తప్పు చేసిరు, వాళ్ళు కూడా దొంగతనం చేసారు. కానీ ఏదో ఒక రోజు ఇట్లాంటి వాటి మీద సరైన నిర్ణయం రావాలి. నిజంగా ఈ కేసులను అయితే నిజంగా కేటీఆర్ గెలవాలని నేను చాలాసార్లు కోరుకున్నా. ఎందుకంటే ఇదే దరిద్రుడు మళ్ళీసారి అధికారులకు వచ్చినప్పుడు మిగతా వాళ్ళని కొనుక్కుంటా అన్నట్టు. అర్థమైందా? ఇప్పుడు దబ్బన ఈ 10 మంది మీద అనర్హత వేటుపడి మళ్ళీ ఎన్నికలకు పోతే కాంగ్రెస్కి పెద్ద ఒరిగేది లేదు, మళ్ళీ వాళ్ళు నాలుగో వీళ్ళు నాలుగో గెలిస్తే గెలుస్తారు కావచ్చు. ఆ తర్వాత మళ్ళీ గుడ్డిలో మేలు అన్నట్టు జర్ర దగ్గరికి వచ్చినా కూడా కేటీఆరే మళ్ళీ కాంగ్రెస్లోకి వెళ్ళి బీజేపీకి కొనాలని చూస్తాడు. అప్పుడు ఈ పార్టీ ఫిరాయింపు చట్టాలు యాదికి రావు. నేనేమంటున్నా అంటే ఏ పార్టీకైనా సరే ఈ ఎమ్మెల్యేలు కొనుడు బంద్ చేసేటట్టు తీసుకురావాలి చట్టాలు. ఈ అనర్హత వేటు వేయాలి, లేకపోతే ఉప ఎన్నికలు పెట్టేవాడు మళ్ళీ ఆ పార్టీలో తీసుకునేటట్టు వేయాలి. అప్పుడు నా నియోజకవర్గ ప్రజలను అడిగి చెప్తా నరుకుతూ ఉంటారు చాలామంది పార్టీలు మారిన వాళ్ళు. నా నియోజకవర్గ అభివృద్ధి కోసం మా కార్యకర్తలు ప్రజల ఆకాంక్ష మేరకు నేను ఈ పార్టీలో పోతా అంటారు. నీ ప్రజల ఆకాంక్ష తెలుస్తుంది కదా ఉప ఎన్నిక పెడితే. మొన్ననే నీకు బీఆర్ఎస్ పార్టీ సింబల్ మీద ఓటేసి గెలిపించారు అనుకుందాం, నీకు మళ్ళీ ఎన్నికలు పెడితే కాంగ్రెస్ మీద కూడా ఓట్లేసి నిన్ను గెలిపిస్తే నియోజకవర్గ ప్రజలు కూడా కోరుకుంటున్నట్టే లెక్క, ఏ అధికార పార్టీతో ఉంటేనే మాకు అభివృద్ధి జరుగుతుందని. ఎక్కడ నువ్వు మెజారిటీ ప్రజల అభిప్రాయాలు ఎక్కడ తీసుకున్నావు నువ్వు? దానికి ఒక సింపుల్ ఓటింగ్ అయితే పెట్టాలి ప్రభుత్వం, అట్లాంటిది ఏమైనా ఉంటే. సో ఇది మళ్ళీ అది వేరే విషయం. మొత్తంగా భారతీయ జనతా పార్టీ మూసు, బీఆర్ఎస్ పార్టీ మూసు వాళ్ళ యాటిట్యూడ్ చూస్తుంటే కనుక ఖచ్చితంగా బీజేపీ బీఆర్ఎస్ అలియన్స్ అయ్యే విధంగానే కనబడుతున్నాయి. ఎందుకంటే మొన్న ఎమ్మెల్సీ ఎన్నికలలో కూడా కావాల్సుకొని వాళ్ళు క్యాండిడేట్ను పెట్టలేదు. అండ్ ఆ తర్వాత డైరెక్ట్ బాహాటంగా హరీష్ రావుకు సంబంధించిన అనుచరులు చాలామంది ఫేస్బుక్ వేదికగా డైరెక్ట్గా బీజేపీ క్యాండిడేట్కు ఓట్లు వేయరని చెప్పేసి ప్రచారం చేసుకునే పరిస్థితి వచ్చింది. జనరల్గా హరీష్ రావును కాదని చిన్న కార్యకర్త కూడా చీమ కూడా చిట్టుకుమన్నది. అట్లాంటిది డైరెక్ట్ బాహాటంగానే బీజేపీ ఎమ్మెల్సీని గెలిపిరని చెప్పేసి పోస్టులు పెట్టారంటే ఎంత డైరెక్ట్గా బీజేపీకి వీళ్ళంతా సపోర్ట్ చేసిరో మీరు ఖచ్చితంగా క్లియర్గా కూడా చూడొచ్చు. మొత్తంగా బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యేలు మాతో టచ్లో ఉన్నారు, త్వరలో సిట్టింగ్ ఎమ్మెల్యే అని చెప్పేసి కూడా చెప్తున్నారు. అడ్వకేట్లతో సమావేశం పెట్టుకున్నాడు. మరి పాపం పార్టీ జెండా మోసిన బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు బాధపడే అవకాశం ఉంది. ఎందుకంటే అటు బీజేపీ బీఆర్ఎస్ ఇదివరకే గొడవలు ఉంటాయి, పెద్ద పెద్దలంతా మంచిగా కలిసిపోతారు రా బడ్డ, మనమే ఆగమయ్యేది. సో ఇప్పుడు నీకు బాధ అనిపిస్తుంది. ఇక అటు బీజేపీలో ఇక అధికారాలకు వస్తుందేమో, ఇక అధికారాలకు వస్తుందేమో కొన్ని ఏళ్ళ నుంచి జెండా మోసిన వాళ్ళు గడ్డాలు మీసాలు తెల్లబడ్డ చాలామందికి పాపం వాళ్ళు కూడా నిరాశ నిస్పృహలో చాలామంది ఉన్నారు. మరి బీఆర్ఎస్ వాళ్ళని ఆ దొంగలు తీసుకొచ్చి మా దాంట్లో కలిపితే మేము మా బతుకు ఏం కావాలని చెప్పేసి పిక్క తింటారు వీళ్ళందరినీ. సో ఇక్కడ కూడా వాళ్ళకి నామరూపాలు లేకుండా వాళ్ళ ఉనికి లేకుండా చేస్తారు మళ్ళీ దబ్బన వీళ్ళు కనుక దాంట్లోకి వస్తే. సో ఏది ఏమైనా బీజేపీ బీఆర్ఎస్ రెండు తెలంగాణ రాష్ట్రంలో మరి మునిగిపోయిన పడవలాగానే రెండు కలిసి ఇప్పుడు దాన్ని ఏమంటారు చూడు, ఆ బావిలో దుంకిండు కదా అని కాపాడుతాను పోతే వాడిని కూడా దొరకబట్టినట్టు రెండు కలిసి మునిగిపోయే అవకాశం అయితే కనబడుతుంది తెలంగాణ రాష్ట్రంలో. అంతకుంతో భారతీయ జనతా పార్టీ అట్లే కంటిన్యూస్ ఫైట్ చేసి ఉంటే, మంచి వ్యూహాత్మకంగా ముందుకు పోయి ఉంటే తెలంగాణ కోసం కొట్లాడినని కేసీఆర్కు ఒకసారి రెండుసార్లు అవకాశం ఇచ్చిర్రు. తెలంగాణ ఇచ్చిర్రు అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చిర్రు. రేపొద్దుగాల తెలంగాణ కోసం మద్దతు తెలిపిరు మా సుష్మా స్వరాజమ్మ, ఇంకా చాలామందికి ఇంకా మాకు కూడా ప్రేమ ఉంది. సుష్మా స్వరాజమ్మ కానీ పార్లమెంట్లో మా కోసం మద్దతు పలికింది భారతీయ జనతా పార్టీ అని ఏదో ఒకరోజు బీజేపీకి కూడా అవకాశం ఇస్తారని నేను మెండుగా నమ్మిన. కానీ వాళ్ళ అవకాశాలు చేజేతిలో పోగొట్టుకొని మేము కేంద్రంలో అధికారంలో ఉంటే చాలు, రాష్ట్రాలతో మాకు వచ్చేది ఏముందన్నట్టుగా భారతీయ జనతా పార్టీ వ్యవహార శైలి అయితే కనబడుతుంది. సో ఈ విషయంలో నిజంగా బీజేపీ బీఆర్ఎస్ అలయన్స్ అయ్యే విధంగా మీకు నేను అన్నట్టుగా నిజంగా అనుమానం బలపడుతుందా లేదా? సో నిజంగా అలయన్స్ అయితే ఎవరికి నష్టం, ఎవరికి లాభం? కామెంట్ రూపంలో మీ అభిప్రాయాలు తెలియజేయండి.